Praise the lord. ఈ శుభ శుక్రవారం నాడు మరి మీ అందరితో కలిసి ఆనాడు సిలువ ప్రభువు సిలువుపై పలికిన రెండవ మాటను ధ్యానించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి సర్వాధిపతి అయిన దేవునికి వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ ఈ మాటను నాకు అనుగ్రహించి అనుమతించినటువంటి సంఘ కాపరి వారు రెవరెండ్ ఎం రాజ్ కుమార్ వారికి నా వందనాలు. అదేవిధంగా సంఘాధ్యక్షులు శ్రీ సిహెచ్ Moses విక్షన్ గారికి, అదేవిధంగా సంఘ కార్యవర్గం అంతటికీ, ఎగ్జిక్యూటివ్ సభ్యులు, కౌన్సిల్ సభ్యులు, సంఘ విభాగాలు, సంఘస్థులందరికీ కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి నాకు అనుగ్రహించినటువంటి మాట రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం ఒకసారి చదివి ప్రార్థించి ధ్యానంలోకి వెళదాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నానెను. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, గొప్ప దేవ, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అవును దేవా, మీరు ఆ సిలువలో పలికినటువంటి అమూల్యమైన ఆ రెండవ మాటను మరి అల్పుడను అయోగ్యుడను ఎన్నిక లేని వాడిని ధ్యానించడానికి మీరు నాకు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి వందనాలు. నన్ను బలపరచమని వేడుకుంటున్నాం, ఆత్మ సహాయం చేయమని వేడుకుంటున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానాలు మీ దృష్టికి అంగీకారంగా ఉన్నట్లు కృపచూపమని ఈ ప్రార్థన మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట మిక్కిలి వినయంగా బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సాధారణంగా శ్రమ దినాల్లో నలభై రోజుల పాటు ప్రతి సంవత్సరము కొన్ని ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్ని రిపీటెడ్గా పాడుతూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా అవే పాటలు పాడాము. ముఖ్యంగా నూట తొంభై ఎనిమిదవ కీర్తన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో చెట్టి భానుమూర్తి గారు రచన రచించినటువంటి ఆ కీర్తనలో నిన్న రాత్రి కూడా మనం పాడుకున్నాం. అది అందులో మొదటి చరణంలో ఏమనుందంటే, సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు విలువలేని ప్రేమామృతమును గ్రోలితిరా అంటాడు కవి భక్తుడు చెట్టి భానుమూర్తి గారు. మన సిబిసిఎన్సి దైవజనులు, మరి అలాగే కాకినాడ సెమినరీలు కూడా ఆయన పనిచేశారు. గొప్ప దైవజనుడు, భక్తుడు. ఆయన సిలువలో వ్రాలి పలికిన పలుకులను ఎన్నిసార్లు ధ్యానించినా ఒక కొత్త అంశము, కొత్త ప్రేమామృతం, కొత్త విషయం మనం తెలుస్తుంది. మరి మన సంఘంలో సుమారుగా నూట ముప్పై సార్లు, నూట ముప్పై రెండు సార్లు ఈ సిలువ ధ్యానాల్లో ఈ వాక్యాన్ని ధ్యానించి ఉంటారు. మరి దేవుడు నాకు ఈ మంచి అవకాశం ఇచ్చాడు, అందును బట్టి దేవునికి స్తుతిస్తా ఉన్నాను. మరి ఈ సందర్భం ఏమిటి, ప్రభువు ఎందుకు ఈ మాట పలికాడు అన్న చూసినట్లయితే, ప్రభువు పలికిన మొదటి మాట ఇప్పుడే మనం తెలుసుకున్నాము, సహోదరి చెప్పారు. అది ఒక క్షమాపణ వాక్కు. ఆయనని నిందించి దూషించి హింసించిన వారిని క్షమించమని తండ్రిని వేడుకున్న క్షమాపణ వాక్కు అయితే, ఈ రెండవ వాక్కు మరి ఒక పాపి లేదా ఒక దొంగ లేదంటే ఒక దోపిడీ దొంగ, ఒక నేరస్తుడు చేసినటువంటి ఒక చిన్న ప్రార్థనకు ప్రభువు చెప్పిన జవాబు అదే ఈ రెండవ మాటగా ప్రభువు పలికాడు. మరి ఇక్కడ చూసినట్లయితే సందర్భం ఏమిటంటే, కల్వరి గిరిపై ప్రభువుని సిలువ వేసినప్పుడు మరి యూదా ప్రజలు కానీ, పిలాతు కానీ, లేదా ప్రధాన యాజకులు కానీ అందరూ కూడా ఏమనుకున్నారంటే ప్రభువుని అపహాస్యం చేయాలని, ఈయన్ని పాపుల మధ్యలో చేర్చాలి, ఈయన్ని కూడా పాపుడిగా చూడాలి, లేదా ఆయన అపహాస్యం చేస్తే మనం ఆనందించాలి అనేటువంటి ఒక పైశాచిక ఆనందంలో ప్రభువుని మధ్య వేసి కుడివైపున ఒక దొంగను, ఎడం వైపున ఒకని సిలువ వేశారు అని వ్రాయబడి ఉంది. కానీ తండ్రి అయిన దేవుని చిత్తము ఆయన లేకుండా ఎవరు ఏ పని చేయలేరు. ఆయన ప్రభువుని సిలువపై ఆ మధ్యలో ఉంచడంలో గొప్ప పరమార్థం ఉంది. ఎందువల్లంటే మత్తయి, మార్కు సువార్తల్లో చూసినట్లయితే ఈ దొంగల గురించి లేకపోతే ఈ నేరస్తుల గురించి వాళ్ళు ఏమంటే దోపిడీ దొంగలని రాశారు. లూకా సువార్తలో మనకిచ్చిన వాక్య భాగంలో మరి నేరస్తుడు అని ఉంది, యోహాను సువార్తలో ఆ ఇద్దరు అని ఉంది. ఏమైనప్పటికీ వాళ్ళిద్దరూ నేరస్తులే, దోపిడీ దొంగలే, పాపులే. మరి దేవునికి లోకంలో అంటే రాజ్యాంగానికి కూడా వ్యతిరేకంగా పనిచేసిన వారే. వారిని ఒకవైపు ఒకరిని, ఒకవైపుని ఒకరిని, మధ్యలో ప్రభువుని సిలువ వేయడంలో, పాపుల మధ్య పరిశుద్ధుణ్ణి సిలువ వేయడంలో నేను అనుకుంటాను ఆ యేసుక్రీస్తు వారు వేసిన సిలువ ఈ ఇద్దరు సిలువుల్ని వేరు చేసింది. అంటే ఈ ఇద్దరు పాపాత్ములు కూడా పాపము చేసిన మానవాళికి సాదృశ్యంగా ఉన్నారు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని వాక్యం చెప్తూ ఉంటుండగా, మరి ఈ సిలువ ఆ పాపుల్ని రెండు గ్రూపులుగా విడగొట్టేసింది. ఇది ఒక లేఖనము యొక్క నెరవేర్పు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము చివరిలో ఏమంటుందంటే, ఆయన అతిక్రమము చేయు వారిలో ఒకనిగా ఎంచబడును అని ఉంది. ఇది లేఖనం యొక్క నెరవేర్పు, వాళ్ళ ఉద్దేశం కాదు, తండ్రి అన్న దేవుని చిత్తము. మరి ఏ విధంగా ఈ సిలువ ఆ పాపుల్ని, ఆ ఇద్దరు పాపుల్ని, లేదా ఈనాడు మొత్తం పాప సమాజాన్ని ఏ విధంగా రెండుగా చీల్చిందో మనము ముందుకెళ్ళి చూద్దాం. ఒక పాపి యేసుని చూసి మాటలు విని గ్రహించి రక్షణ పొందాడు, హృదయము ద్రవించబడింది. ఇంకొక పాపి మాట విని ఆయన్ని చూసి కూడా ఆయన్ని నమ్మలేదు, హృదయం కఠినపరుచుకున్నాడు. కనుక ఈనాడు ఉన్న సమాజంలో కూడా చాలామంది మాటలు వింటారు, ఆయన్ని చూస్తారు వాక్యములో, అయినప్పటికీ ఆయన్ని నిజమైన రక్షకుడిగా గుర్తించకుండా మనం ఆ మొదటి దొంగ వలె లేదా మొదటి నేరస్తుని వలె హృదయము కఠినపరుచుకునే గుంపు ఒకటి. రెండవ గుంపు అప్పటి వరకు నేరస్తుడే, అప్పటి వరకు ప్రభువును అపహసించిన వాడే, కానీ ఆ ప్రభువును చూసినప్పుడు, మాట్లాడినప్పుడు, ప్రభువు యొక్క ప్రేమను చూసినప్పుడు ఆ దొంగ మార్పు చెందాడు. మరి పాపిగా కాకుండా రక్షణ పొందినటువంటి వ్యక్తిగా ఆయన మరణం పొందాడు. దాన్ని బట్టి ఈ రక్షణ వాక్కు మరి ప్రభువు ఆ దొంగకి ఇస్తా ఉన్నాడు. మరి ఈ రెండవ మాటలో ఉన్న అంశాలన్నీ చాలా సింపుల్గా ఉన్నాయి, సింపుల్ లాంగ్వేజ్లో రాయబడ్డాయి. అయినప్పటికీ ఒక్కొక్క మాటని త్వర త్వరగా, సమయం తక్కువ ఉన్నది కాబట్టి నేను మొదట చూస్తాను చూడండి. అందుకు ఆయన వానితో, ఎందుకు ఆయన, అందుకు ఆయన అంటే ఆ ముందు చరణం చదివితే ఇరవై మూడో అధ్యాయము నలభై రెండో వచనం, లూకాసువార్త ఇరవై మూడు నలభై రెండు చూస్తే అక్కడ ఈ పాపి చేసినటువంటి ఒక ప్రార్థన కనిపిస్తూ ఉంది. ఆ ప్రార్థన అందుకు ఆయన ప్రార్థన చేసినందుకు, ఆ దొంగ లేదా ఆ పాపి ప్రార్థన చేసినందుకు ఇస్తున్న జవాబు ఇది. వానితో, ఆ దొంగతో అంటున్నాడు, నేడు. నేడు అంటే టుడే. ఒక భక్తుడు, యాండర్స్ అనేటువంటి భక్తుడు తను రాసినటువంటి కామెంటర్లు ఏమంటాడంటే, టుడే it self, ఈరోజే, నేడే, ఎప్పుడో కాదు, నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు కాదు, లేదు ఏదో చేస్తే కాదు, ఒక చిన్న ప్రార్థనకి వెంటనే తక్షణమే రిప్లై వచ్చింది. ఎందువల్లంటే మన ప్రభువు నమ్మతగినవాడు, ఆయన ఎంతైనా నమ్మదగినవాడు, ఆయన వాగ్దానం చేసి మర్చిపోయేవాడు కాదు, ఎప్పుడో చేసేవాడు కాదు. దొంగ ఎప్పుడున్నాడు, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తే, ఆయన రెండవ రాకడని జ్ఞాపకం చేస్తే దేవుడు అంటున్నాడు, ఎప్పుడో కాదయ్యా, ఇప్పుడే, నేడే. నేడే అనే మాటకి ఏమిటంటే ఇప్పుడే. ఇది ప్రభు యొక్క నమ్మకత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నది. రెండో మాట నీవు. నీవు అంటే ఆ దొంగని ఉద్దేశించి వ్యక్తిగతంగా నీవు అని పలుకుతా ఉన్నాడు. నీకు ఇస్తున్నాను ఈ రక్షణ, నీకు ఇస్తున్నాను ఈ పరదేశ భాగ్యము. ఇందులో నీవు అని వ్యక్తిగతంగా మాట్లాడడంలో ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే రక్షణ అనేది వ్యక్తిగతము, ఎవరికి వారే. మా పితరులు దేవుని నమ్ముకున్నారు, వాళ్ళు గొప్ప భక్తులు, లేదంటే వాళ్ళు గొప్ప కార్యాలు చేశారు, లేదా మా తల్లిదండ్రులు గొప్పవాళ్ళు మంచి కార్యాలు చేశారు అంటే వాళ్ళ భక్తి వాళ్ళకే పరిమితము, వాళ్ళ సంతానంగా వాళ్ళకి రాదు. భర్త మంచి విశ్వాస అయి ఉండొచ్చు, కానీ భర్త విశ్వాసము, భర్త రక్షణ భార్యకు రాకపోవచ్చు, అలాగే భార్య రక్షణ భర్తకు రాకపోవచ్చు, వీళ్ళిద్దరి రక్షణ పిల్లలకు రాదు. రక్షణ అనేది వ్యక్తిగతము. రక్షణ అంటే రోమాపత్రికలో రాస్తారు, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని మన హృదయమునందు విశ్వసించిన ఎడల నువ్వు రక్షణ పొందుతూ అని ఉంది. చాలా సింపుల్. మనం చేసే ఏ కార్యాల వల్ల రక్షణ లేదు.
రక్షణ పొందిన తర్వాత, విశ్వాసులు అయిన తర్వాత దేవుని కార్యాలు చేయకుండా ఉండలేము. దేవుని కార్యాలు చేయకుండా ఉంటున్నామంటే మనకి ఇంకా రక్షణ లేదని అర్థము. నీవు అంటే ఈ రక్షణ వ్యక్తిగతమని, మన రక్షణ మనం పొందామా లేదో ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. మూడవ వచన, నాతో కూడా, నీవు నాతో కూడా. నీవు అంటే ఆ పాపిని లేదా దొంగను ఉద్దేశిస్తా ఉన్నాడు. నాతో కూడా అంటే పరిశుద్ధుడైన ప్రభువుని చెప్తా ఉన్నాడు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటారట. ఒక పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధుడైనటువంటి ప్రభు, మరి నిష్కల్మషుడు, పాపులు చేరకుండా ప్రత్యేకంగా ఉన్నవాడు. మరి ఇంత ఇంత నిష్కల్మషుడు ఒక పాపిని ఎలా తీసుకుంటాడు అంటే అతని పాపాన్ని క్షమించి అతన్ని కూడా పరిశుద్ధునిగా చేసి నాతో కూడా ఉంటావు అంటే వాళ్ళిద్దరి సహవాసం అక్కడ ఉంటుంది అనేటువంటి ఒక అభయన్స్ ఇస్తున్నాడు, ఒక అభయం ఇస్తూ ఉన్నాడు. నాతో కూడా అంటే పరిశుద్ధుడైన ప్రభువుతో కూడా. ఇదే విషయాన్ని ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో ఇదిగో అక్కడ రాయబడి ఉంది. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. దాని పై వచనాలు కింద వచనాలు చదువుకుంటే ఈ సంఘటన ఎప్పుడంటే కొత్త ఆకాశము కొత్త భూమి జరిగినప్పుడు అక్కడ దేవుని అక్కడికి చేరిన వారు, బహుశా ఈ దొంగ కూడా అక్కడే ఉన్నాడు. మరి దేవునితో చేరిన వారుతో అక్కడ దే మనుషులతో సహవాసం దేవుడు కూడా చేస్తాడు, వాళ్ళకి దేవుడే ఉంటాడని చెప్పాడు. అక్కడ ఏ శ్రమ ఉండదు, కష్టం ఉండదు, బాధ ఉండదు, ఏమీ ఉండదు. వారి యొక్క ప్రతి బాష్ప బిందువుని ఆయనే తుడుస్తాడనే కింద వచనాల్లో కూడా ఉన్నది. ఇది నేడు అంటే ఆయన నమ్మకత్వాన్ని సూచిస్తుంది. నీవు అంటే రక్షణ వ్యక్తిగతంగానే పొందాలని చెప్తోంది. నాతో కూడా అంటే మరి దేవునితో సహవాసం కలిగి ఉంటుందని చెప్తుంది. నాలుగో మాట, పరదేశులో ఉందువు. పరదేశు అంటే రక్షణ పొందిన వారు విశ్రాంతి తీసుకునే స్థలము. దీని మీద భక్తులకి అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. పరదేశు వేరు, పరలోకం వేరని. నేను ఆ డిస్కషన్లోకి వెళ్ళట్లేదు, కానీ మరి బైబిల్ చెప్పిన ప్రకారంగా పరదేశు అంటే రక్షణ పొందిన వారి యొక్క విశ్రాంతి స్థలము. ఖచ్చితంగా ఈ దొంగ మరణించినప్పుడు ఆ పరదేశు భాగ్యాన్ని పొందాడు. ఒక అప్పటి వరకు ఒక నరకపాత్రుడు, ఎన్నో నేరాలు చేసి ఉంటాడు, ఎన్నో దొంగతనాలు చేసి ఉంటాడు, ఎంతమందిని హింసించి ఉంటాడు, చాలామంది చంపి ఉంటాడు కూడా. ఎందువల్లంటే రోమా సైన్యం, అందువల్ల అతను చాలా కాలం ఖైదులో ఉంచి ఇప్పుడు ప్రభువుతో పాటు మరణశిక్ష విధించింది. మరణశిక్షకు పాత్రుడు, నరకానికి కూడా పాత్రుడు. ఆ నరకానికి పాత్రుడైన వాడు ఇప్పుడు పరదేశు భాగ్యాన్ని పొందాడు. ఈ మాటలో ప్రభు యొక్క అతనికి ఇచ్చినటువంటి రక్షణ నిశ్చయత వచ్చింది. ఆ పాపికి ఆ చివరి క్షణంలో ప్రభు ఈ మాట చెప్పను బట్టి, ఓహో నేను పరదేశికి వెళ్తాను. చివరి మాట ఏముందంటే నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయముగా అంటే ఏ డోకా లేదు. వెరీలీ, ఇంగ్లీష్లో దాన్ని వెరీలీ అంటారు. ప్రభువు అరమైక్ భాషలో ఈ పదాలు పలికారు. కానీ మన మన గ్రంథకర్తలు, సువార్త గ్రంథకర్తలు ఒక మాటను మాత్రమే ఆయన నిజంగా పలికిన మాటను అక్కడ రాశారు. ఏడు మాటల్లో ఏలి ఏలి లామా సబక్తా అని. ఈ మాటకి రెండవ మాటలో ఆయన ఏం చెప్తున్నాడంటే ఆమీన్ ఆమీన్ అని స్టార్ట్ చేస్తాడు. ఆమీన్ ఆమీన్ అంటే మన తెలుగు మన మామూలు భాషలో ప్రార్థన చివర ఆమీన్ అన్నట్టు అనమాట. ఆమీన్ అంటే అవునుగాక, నిశ్చయము, సర్టెన్. ఈ మాటని ఆయన రెండుసార్లు ఉచ్చరించాడు. మనకి సువార్త పత్రికల్లో ఎక్కడైనా సరే నిశ్చయముగా చెప్పుచున్నాను అనే మాట కనబడితే దానికి అరమేక్లో ప్రభు ఏం చెప్తున్నాడంటే ఆమీన్ ఆమీన్ అనే మాట పలుకుతా ఉన్నాడు. నిశ్చయం అంటే సర్టెన్, ఇందులో తేడా లేదు. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, ఒకసారి చెప్పాడంటే తప్పనిసరిగా చేస్తాడు. ఈ దొంగకి ఆ విధంగా రక్షణ నిశ్చయత వచ్చింది. మరి ఈ ఈ దొంగ ఆ రక్షణ నిశ్చయతను పొందడానికి ఏం చేస్తే ఆ రక్షణ నిశ్చయత వచ్చింది? కొన్ని అంశాలు చూద్దాం. ఇందులో మరి గతంలో చాలామంది భక్తులు భక్తులు అంటారు, చాలా మంచి విషయాలు చెప్పారు. మరి దానిలో కొన్ని సిమిలారిటీస్ ఉండొచ్చు. నా ఆలోచన బట్టి కొన్ని వాక్యాలు నేను చెబుతా ఉన్నాను. మొదటిది, ప్రభువు సిలువలో పలికిన మొదటి మాట విన్నాడైన. ఇప్పుడే సహోదరి చెప్పగా విన్నాము. ఆ క్షమాపణ వాక్కుని మరి ఈ దొంగ విన్నప్పుడు అందులో మొదటి పదము తండ్రి అని పిలిచినప్పుడు తండ్రితోటి ఆ సంబంధాన్ని తెలుసుకున్నాడు, ఆ సాన్నిహిత్యాన్ని తెలుసుకున్నాడు. తండ్రి అయిన దేవునితోటి కుమారుడైన దేవునితోటికి వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఐక్యతను గుర్తించాడు. వాళ్ళిద్దరూ ఒకటే అని గ్రహించాడు. అందువలన వాళ్ళని క్షమించుము అన్నాడు. మరి ఆ మొదటి వాక్యంలో క్షమించుము అని అడిగినప్పుడు మరి ఆ జనితైక కుమారుడు, అద్వితీయ కుమారుడు, మరి తండ్రి తండ్రికి ఎంతో ఇష్టమైన కుమారుడు, తండ్రి చిత్తానుసారంగా జీవించేటువంటి కుమారుడు. మరి ఆ తండ్రి మాట ఒకటే, కుమారుడి మాట కూడా ఒకటే కాబట్టి క్షమించే అధికారము మరి యేసుక్రీస్తు ప్రభువుకు ఉన్నదని ఈ దొంగ గమనించాడు. అందువలన మరి వాక్యం ఏం చెప్తుందంటే వినుట వలన విశ్వాసం కలుగుతోంది. ఇప్పుడే సహోదరి చెప్పినట్టుగా అనేక మరి ఆవిడ లెక్క కూడా చెప్పారు. మన యేసు యేసు ప్రేమాలయంలో ఒక సంవత్సరానికి ఎన్ని రోజులు మనం ఆయన మాట వింటున్నామో, మరి ఆ మాటలు మన మన హృదయాల్లో భద్రపరుచుకుని ఆ ప్రకారంగా చేస్తున్నామా లేదా? లేదంటే ఈ వినడంలో కూడా రెండు రకాల వినడాలు ఉన్నాయి. ఒకటిది ప్యాసివ్ లిజనింగ్, వాళ్ళు వింటున్నట్టుగా ఉంటారు కానీ వినరు వాళ్ళు, వాటిని ప్యాసివ్ లిజనర్స్ అంటారు. కనుక రెండోది ఏంటంటే ఆయనను చూచి, ఇర లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై రెండవ వచనంలో మరి ఈ దొంగ ప్రార్థన చేస్తూ యేసు ప్రభువుని చూశాడు. యేసు ప్రభు అప్పుడు ఎలా కనిపించాడు? మరి ఆ సిలువ మీద గాయాలతో వేలాడుతూ కనిపిస్తూ ఉన్నాడు. దీనికి నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం నుంచి ఉన్నటువంటి సాదృశ్యముగా ఉన్నది. అక్కడ ఇశ్రాయేలీలు మోషేకు యెహోవా దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు పాపం చేసినప్పుడు అప్పుడు మోషేకు ఒక ఆజ్ఞ ఇస్తాడు, ఒక సర్పము యొక్క ఇత్తడి ప్రతిమను చేయండి, ఆ ప్రతిమను నిలవబెట్టి దాన్ని చూచిన ప్రతి వాడు వాడు మరణం నుంచి తప్పించబడతాడు అని చెప్పినప్పుడు ఆ విధంగా వాడు చేసి దానిని నిదానించి చూచినప్పుడు సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఆ ఎవరైతే ఆ సర్పము కాటు వలన వాళ్ళు మరణించబోతున్నారో ఆ సర్పాన్ని నిదానించి చూచినప్పుడు వాళ్ళు బ్రతికారు. ఇక్కడ కూడా మరి ఆ సర్పము పాపానికి గుర్తు. యేసుక్రీస్తు పరిశుద్ధుడు అయిన మనందరి పాపాలను మోస్తూ ఆయన మరి పాపరహితుడిగా ఉన్న మన కోసం పాపంగా చేయబడ్డాడు. ఆ సిలువలో వేలాడుతున్నటువంటి ఆ పాపం చూసినప్పుడు, ఆ పాపిగా ఉన్నటువంటి యేసుక్రీస్తుని చూసినప్పుడు ఈ పాపి యొక్క పాపాలన్నీ అతనిలో కనబడ్డాయి. అతనిలో కనబడి అతని హృదయం కరిగింది. కరిగి మరి ఇదే ఇదే విషయాన్ని మళ్ళీ నూట తొంభై ఎనిమిదో కీర్తనలో భక్తుడు చెట్టి భానుమూర్తి గారు రాస్తారు. శిల సమా సిలువను చూచి కొలది శిల సమానమైన మనసు నలిగి కరిగి నీరగుచున్నదట. మరి మనము ఆ సిలువను చూసిన, వాక్యం చదువుతూ ఉన్నప్పుడు ఆయన సిలువను చూసినప్పుడు మనము మన శిలా హృదయాలు, మన కఠిన హృదయాలు కరుగుతున్నాయా? ఆయన ప్రభువుని గుర్తిస్తున్నామా? అంతేకాదు, ఎప్పుడైతే కరిగిందో అతను తన పాప స్థితిని తెలుసుకున్నాడు. ఏమంటున్నాడు చూడండి, లూకాసువార్త ఇరవై మూడు నలభై ఐదులో, మనకైతే ఇది న్యాయమే, మనం తప్పు చేస్తాం, మనం ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. అదేవిధంగా నాలుగవది, ప్రభువుని దేవుడని గ్రహించాడు. నువ్వు దేవునికి భయపడవా అని పక్కనటువంటి దొంగని హెచ్చరిస్తా ఉన్నాడు లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై వచనంలో. అంతేకాదు, ప్రభు యొక్క నిర్దోషత్వానికి సాక్ష్యం పలుకుతున్నాడు. ఈయనైతే ఏ తప్పిదము చేయలేదని అందరి ముందు ఒప్పుకుంటున్నాడు. ఎందువలంటే ఆ సిలువ వేసినప్పుడు చుట్టూ కేకలేసేవాళ్ళు, అల్లరి చేసేవాళ్ళు ఉంటారు. బహుశా నెమ్మదిగా పలుకుంటాడు, చాలా గట్టిగానే పలుకుంటాడు. ప్రభువుకే కాదు అందరికీ వినబడేలాగా బహిరంగ సాక్ష్యం చెప్పాడు. అంతేకాదు మరి ఆరవదిగా ప్రభు అయిన యేసుని రక్షకునిగా గుర్తించాడు. లూకాసువార్త ఇరవై మూడు నలభై రెండులో ఆయన్ని యేసు అని పిలుస్తున్నాడు. రెండో మొదటి దొంగ అయితే క్రీస్తు అయితే అంట అన్నాడు. క్రీస్తు అని కూడా ఆయన ఒప్పుకోవటలేదు. కానీ ఈ దొంగ, మారు మనసు పొందినటువంటి దొంగ, నువ్వు యేసు అంటే యేసు అంటే రక్షకుడు అని అర్థము, క్రీస్తు అంటే అభిషక్తుడు, మెస్సయ్య అని అర్థము. నువ్వు మెస్సయ్య అయితే దిగిరా అంటున్నాడు. కానీ ఈ దొంగ అయితే, రక్షించబడిన దొంగ అయితే యేసుగా గుర్తించాడు. అంతేకాదు చివరిలో నువ్వు రాజుగా గుర్తించాడు ఆయన్ని. నీ రాజ్యంతో వచ్చినప్పుడు అన్నప్పుడు ఆయనకి రాజ్యం ఉంది, రాజు అని గుర్తించాడు. అంతేకాదు వచ్చినప్పుడు అంటే ఆయన తప్పనిసరిగా మళ్ళీ వస్తాడు. ఇక్కడ సిలువలో మరణించినా తిరిగి లేస్తాడు, తిరిగి రానే ఉన్నాడు. కనుక ఆయన తప్పనిసరిగా వస్తాడు అనేటువంటి నిరీక్షణ ఉన్నది. ఇన్ని లక్షణాలు ఆ పాపిని మరి పరదేశ భాగ్యాన్ని కలిగించాయి. మరి ఇద్దరూ నేరస్తులే, ఇద్దరూ అపహసించిన వాళ్ళే. ఒక దొంగ మరి మరి కఠిన హృదయం నుంచి తొలగిపోయి మెత్తని హృదయంలోకి వెళ్ళాడు. ఒక దొంగ కఠిన హృదయంతో పాపిగానే మరణించాడు. ఒక దొంగ విశ్వాసిగా రక్షణ పొందిన వానిగా మరణించాడు. అదేవిధంగా ఇద్దరూ ప్రభువుని చూశారు. ఒక ప్రభువు ప్రభువుని చూసినప్పుడు ఆ సిలువలో వేలాడుతున్న ప్రభువుని ఆ దొంగ ఈ దొంగ చూస్తుంటారు, అందరూ చూశారు. కానీ ఈ దొంగలో మార్పు కలిగింది. మరి ఒకడు రక్షణ పొంది మరణించాడు, ఒకడు రక్షణ లేకుండా మరణించాడు. ఇద్దరూ ప్రభువు మాట విన్నారు. ఒకడు విశ్వాసం పొందాడు, ఒకడు విశ్వాసం పొందలేకపోయాడు. అందువల్లనే మనం విన్న మాటల గురించి హెబ్రీ గ్రంథకర్త రెండవ అధ్యాయము ఒకటో వచనంలో ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాడు. కాబట్టి మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండా వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. కనుక మనం అనేక అంశాలు మనం వింటున్నాము, వాటి పట్ల మనం విశేష జాగ్రత్త కలిగి ఉన్నామా లేదా చూద్దాము. ఇద్దరికి ప్రభువుతో గడిపే సమయం ఒకటే, ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు. ఈ మూడు ఈ ఆరు గంటల్లోనే ఒక పాపి నశించిపోయాడు, ఒక పాపి రక్షించబడ్డాడు. మన సహోదరి సహోదరుడు, నువ్వు నేను మనం ఏ గుంపులో ఉన్నాం? మనం నశించిపోయే హృదయం కాఠిన్యపరుచుకుని ప్రభువును అపహసించే గుంపులో ఉన్నామా, లేదా మొదటి పాపి వలె ప్రభువును తెలుసుకుని ఆయన రక్షకుడని గుర్తించి ఆయన విమోచకుడని తెలుసుకుని మన పాపాలను మనం గుర్తించి క్షమాపణని వేడుకుంటే ఆయన నేడే ఆ రక్షణ భాగ్యాన్ని మనకు అర్పిస్తాడు, ఆ సాల్వేషన్ అభియన్స్ మనకిస్తాడు. కనుక మనం ఒక్కసారి మన హృదయాలను పరిశీలన చేసుకుందాం. మనం ఏ దొంగలా ఉన్నామో, ఏ గుంపులో ఉన్నామో తెలుసుకుని అట్టి అట్టి జీవితాన్ని మనం పొందాలని చెప్పుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను. Thank you.